ఈవేళ ఒక సరదా అయిన సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇద్దరు వృద్ధ దంపతుల గురించి మాట్లాడుకుందాం. బొంబాయి దగ్గర ఒక విలేజ్లో ఇద్దరు వృద్ధ దంపతులు ఉన్నారంట. ఆ తాతకి తొంభై మూడు సంవత్సరాలంట. అయితే కొడుకులు కూతుళ్ళు ఉన్నారంట. పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి చక్కగా పొలం పనులు చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ వాళ్ళది వాళ్ళే సంపాదించుకుని చక్కగా హ్యాపీగా ఉంటారంట. ఎప్పుడు కూడా ఇద్దరు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు జతగా వెళ్తారు, ఇద్దరు జతగా వస్తారు. ఆ తాతని చాలా ప్రేమగా చూసుకుంటుందంట ఆ భార్య. ఆ భార్య పేరు శాంతాబాయి అంట. అయితే వాళ్ళకి డెబ్బై నాలుగో పెళ్లి రోజు రాబోతుందంట తొందరలో. అయితే భార్య అడిగిందంట, నేను నా పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మెడలో ఇంత బంగారం కూడా వేసుకోలేదు, మెడలో బంగారు మంగళసూత్రాలు వేసుకోవాలని నాకు కోరికగా ఉంది, ఒక బంగారు చైన్ కూడా నా మెడలో లేదు, ఈసారి పెళ్లి రోజుకి నాకు కొనిపెడతావా అని చెప్పేసి భర్తను అడిగిందంట. అయితే ఆ తాత వెంటనే మురిసిపోయి, ఇన్ని సంవత్సరాల తర్వాత నా భార్య అడిగింది, నేను కొనివ్వకపోతే ఎలాగని చెప్పేసి తన దగ్గరున్న పదకొండు వందల ఇరవై రూపాయలు పట్టుకుని బొంబాయి సిటీకి ఇద్దరు కలిసి వచ్చారంట. అయితే ఒక బంగారు షాప్లోకి వెళ్ళారంట. వెళ్తేను వీళ్ళిద్దరిని కట్టు బొట్టు అవన్నీ చూసి షాపు వాళ్ళు అనుకున్నారంట, వీళ్ళెవరో బాగా అదే వీళ్ళెవరో డబ్బుల కోసం సహాయం కోసం అడుక్కోవడానికి వచ్చారులా అని అనేసి ఇలా చీపుగా చూశారంట. చూసి ఆ తాత అడిగాడంట, మాకు పదకొండు వందల ఇరవై రూపాయల్లో బంగారు మంగళసూత్రాలు కావాలి, నేను నా నేను నా భార్యకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానని చెప్పేసి అడిగితే, ఆ డబ్బులకి ఇక్కడ బంగారం ఏమొస్తుంది, ఏమీ రాదు, వెళ్ళండి వెళ్ళండి అని అన్నాడంట. అయితే ఆ తాతకి అసలు ఈ రోజుల్లో బంగారం రేట్లు ఎలాగున్నాయో వెండి రేట్లు ఎలాగున్నాయో అసలు ఏమీ తెలియదంట. భార్య అడిగింది, ప్రేమతో నేను ఏదో ఒకటి కొనివ్వాలన్న ఆలోచనతోటి తన దగ్గరున్న డబ్బులను తీసుకుని వచ్చాడు. అయితే షాపు వాళ్ళు వీళ్ళ అవతారాలు చూసి ఆ ముసలావిడి పాత చీర కట్టుకోవడం, ఈ తాత ఏమో పంచకట్టు టోపీ కండువా ఇవన్నీ వేసుకుని పాత బట్టలు వేసుకోవడంతో వీళ్ళేం కొనే కస్టమర్లు కాదులే, ఏదో సహాయం కోసం వచ్చారని చెప్పేసి షాపు వాళ్ళు చూపించకుండానే ఈ రేట్లో ఏమీ రావని పంపించేశారు. అయితే పక్కనున్న వేరే షాపుకి ఆ షాపులోకి వెళ్ళారు. ఇవి పెద్ద షాపులు అవడం వల్ల వీళ్ళని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు. ఆ పక్క షాపులోకి వెళ్ళగానే ఆ షాపులో ఉన్న ఓనరు వీళ్ళని గమనించాడు. అయితే ముందు వెళ్ళిన ఆ షాపు ఓనరు ఈ షాపు ఓనరు ఇద్దరు కూడా ఒక ఆయనే అనమాట. ఈ ముసలి వాళ్ళిద్దరిని చూసి వెనకాలే వచ్చి ఏంటి ఎవరు ఏంటి అని అడిగితే, పలానా ఊరు నుండి వచ్చాము, మాది డెబ్బై నాలుగో పెళ్లి రోజు రాబోతుంది, చాలా సంవత్సరాల తర్వాత నా భార్య బంగారు మంగళసూత్రాలు కావాలని అడిగింది, అవి కొనిపెడదామని వచ్చాను, నాకు ఈ బంగారం రేట్లు అవి తెలియవు, కొంచెం ఆ రేట్లో నాకు ఇస్తారా అని చెప్పేసి చెప్తాడు. చెప్తే మీరు ఎంత రేటు పెట్టి కొనుక్కోగలరు, ఎంత డబ్బులు ఉన్నాయి మీ దగ్గర అని చెప్పగానే పదకొండు వందల ఇరవై రూపాయలు తీసి ఆ ఓనర్ చేతిలో పెట్టాడంట. నాకు ఈ డబ్బుల్లో సూత్రాలు వచ్చేలాగా ఇవ్వండి అని అని. ఆ షాప్ అతను ఆ డబ్బుల్ని లెక్కపెట్టి చాలా నవ్వి, ఈ డబ్బులకి బంగారం వస్తుందా అని చెప్పేసి నవ్వాడంట. అతను అడిగిన బంగారు మంగళసూత్రాలు, అలాగే దానికి తోడు చెయ్యిని ఒకటి, రెండు పేటలు చెయ్యను అవన్నీ తీసి టేబుల్ పైన పెట్టాడంట. పెట్టి వాళ్ళతోటి కొంచెంసేపు మాట్లాడాడంట. మీది ఏ ఊరు, ఎక్కడి నుండి వచ్చారు, మీరు ఏం చేస్తూ ఉంటారు, పిల్లలు ఏం చేస్తూ ఉంటారు అని, మీకు ఎంతమంది కొడుకులు, ఇలాగ అన్ని వివరాలు ఆ తాతను అడిగాడంట. అన్నీ చెప్పాడంట. మేమిద్దరం విలేజ్లో ఉంటాం, పొలం పనులు చేసుకుంటూ ఉంటాం, మేము చాలా హ్యాపీగా ఉంటాం. మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నారు. పెళ్ళి అయిన దగ్గర నుంచి నా భార్య ఎప్పుడూ బంగారం అడగలేదు, పసుపు తాడు వేసుకునే తిరిగింది. ఇది డెబ్బై నాలుగో పెళ్లి రోజు వలన తను గిఫ్ట్గా నాకు కొనివ్వమని అడిగింది. తన కోరిక తీర్చాలని చెప్పేసి నేను సిటీకి వచ్చి నా భార్యకు కొనివ్వాలనుకుంటున్నానని ఆ తాత చెప్పాడంట. వెంటనే ఆ షాప్ అతను నవ్వి, ఈ రెండు ఈ పదకొండు వందలు మీరే తీసుకోండి అని చెప్పేసి ఆ పదకొండు వందల ఇరవై రూపాయల్లోనూ ఇరవై రూపాయలు ఓనర్ తీసుకుని ఆ బంగారు మంగళసూత్రాలు, ఆ బంగారు చైను ఇవన్నీ ప్యాక్ చేయించి వాళ్ళకి ఇచ్చాడంట. వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయారంట. ఇదేంటి మా డబ్బులన్నీ వెనక్కి ఇచ్చేసి మాకు ఇంత బంగారాన్ని ఇచ్చారు, మేము ఇచ్చిన డబ్బులకి ఈ బంగారం రాదు కదా అని చెప్తే అతను చెప్పాడంట, మీ ప్రేమను చూసి మీ వయసును చూసి నాకెందుకో ఇవ్వాలని అనిపించింది. మీరు ఈ వయసులో కూడా ఇంత సంతోషంగా ఇంత ప్రేమగా ఉన్నారని అంటే నాకు చాలా నచ్చింది. అలాగే మీ భార్యకి మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు ఇన్ని సంవత్సరాల తర్వాత, కాబట్టి ఆ గిఫ్ట్ ఏదో నేనే ఇస్తున్నాను, మీ భార్యకి మీరు ఇవ్వండి అని చెప్పేసి ఆ తాతకి ఆ బంగారు చైను మంగళసూత్రాలు ఇచ్చాడంట ఓనర్ ఆయన. అయితే దాన్ని అంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారంట. ఆ వీడియో అంతా వైరల్ అయింది. అయితే చాలామంది కామెంట్లు పెడుతున్నారంట, ఆ ఏముంది అంత పెద్ద షాప్ ఉన్నవాడు మంగళసూత్రాలు ఫ్రీగా ఇచ్చుంటాడు, చైన్ అది ఏదో మామూలు పిచ్చిది ఇచ్చుంటాడని చెప్పేసి చాలామంది కామెంట్లు పెట్టారంట. అయితే వాళ్ళు తర్వాత ఈ వీడియో వైరల్ అయిన తర్వాత వీడియో వాళ్ళందరూ వెళ్ళి ఆ షాప్కి వెళ్ళి ఓనర్ని అడగగానే, లేదు లేదు మేము మంగళసూత్రాలతో పాటు ఇచ్చిన రెండు పేటలు చైన్ ఇచ్చాను, ఆ చైన్ కూడా బంగారు చైనే, ఎక్కడ ఏది కూడా కల్తీని కానీ వెండి కానీ ఇలాంటిది కాదు, వన్ గ్రామ్ గోల్డ్ అసలా కాదు, ఒరిజినల్ బంగారు సూత్రాలు, ఒరిజినల్ బంగారు చైను నేను వాళ్ళకి తాతకి గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పేసి ఆ ఓనరు మీడియా వాళ్ళందరికీ చెప్పాడంట. తాత మాత్రం మంచి గిఫ్ట్ కొట్టాడు, బంపర్ ఆఫరే కొట్టాడు, డబ్బులు లేకుండానే చక్కగా తన భార్యకి బంగారం ఇచ్చాడని చెప్పేసి నెటిజన్లు అందరూ కూడా కామెంట్ చేయడం మొదలుపెట్టారంట. చూసారండి, ఒక్కొక్కసారి అదృష్టం అనేది అలా కలిసి వస్తూ ఉంటుందన్నమాట. తొంభై నాలుగేళ్ల వయసులో భార్యకి గిఫ్ట్ ఇవ్వాలన్న ఆలోచన అతనికి రావడం, ఆ షాప్ అతను ఆ గిఫ్ట్ని ఇవ్వడం చూసారండి ఎంత విచిత్రంగా ఉందో. లేదంటే ఇప్పుడు ఆ బంగారం కొనాలంటే ఇప్పుడు అతను ఎన్ని లక్షలు పెట్టి కొనాలి చెప్పండి. అంటే కొన్ని కొన్ని సంఘటనలు మనకు అనుకోనివి అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ వై డెబ్బై నాలుగో పెళ్లి రోజు అని అంటే చాలా గొప్ప విషయమే కదా. ఆ షాప్ అతను అలా గిఫ్ట్ ఇవ్వగానే ముసలివాళ్ళు ఇద్దరు కూడా పెద్దవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుని బాధపడి సంతోషాన్ని వ్యక్తం చేశారంట. చూడండి, అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు కూడా జరుగుతాయి. ఆ వయసులో బంగారం పెట్టుకోవాలన్న ఆశ ఆవిడకి కలగడం, ఆ తాత భార్య కోరిక తీర్చాలని ఆ తాతకు అనిపించడం, చూసారండి ఎంత బాగుందో. అలా ఉండాలి, ఎంత ముసలివాళ్ళైనా సరే స్ట్రాంగ్గా ఉండాలి, కష్టపడి తా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఆలోచన ఉండాలి, పిల్లలపైన ఎక్కడా కూడా ఆధారపడకూడదు, బతికినంతకాలం ఇద్దరు కూడా హ్యాపీగా అలా ఉండాలి. కొంతమంది ముసలివాళ్ళు ఇలాంటి వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. పండు ముసలివాళ్ళు అయిపోయినా కూడా చక్కగా ఇద్దరు కూడా జతగా ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రేమగా ఒకళ్ళనొకళ్ళు బాగా చూసుకుంటూ ఓపిక లేకపోయినా కూడా చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనకు అక్కడక్కడ కనబడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళే వీళ్ళు. ఈ జంటను చూసి ఆ షాప్ అతనికి బాగా నచ్చి వాళ్ళకి ఫ్రీగా బంగారం ఇచ్చాడనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మీడియా వాళ్ళు వచ్చి మాట్లాడిన తర్వాత జనాలు నమ్మారు, అది గోల్డేనా అంటే. అప్పుడు అతను ఒరిజినల్ గోల్డ్ అని చెప్పగానే జనాల్లో ఒక నమ్మకం కుదిరి అందరూ సూపర్ అని చెప్పేసి ఓనర్ని చాలా మెచ్చుకున్నారు.